హాయ్ అండి, ఈ బ్లౌజ్ అయితే మనం కటింగ్ అయితే చూసాం కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది ఎలా చేయాలి అనేది చూపిస్తాను. స్టిచ్చింగ్ అనేది చాలా సింపుల్గా పైపింగ్ అనేది ఇండివిజువల్ పైపింగ్ ఎలా వేయాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా బ్యాక్ పార్ట్ని అయితే తీసుకొని, ఇది ఆల్రెడీ మీరు కటింగ్ వీడియో అయితే చూసారు. నేను పైపింగ్ థ్రెడ్ని ఇందాక లైవ్లో అయితే ఇది రెడీ చేశానండి. మీకు కావాలి ఎట్లా చేశాను, నార్మల్ పాదంతోనే వేసాను అనమాట. ఎప్పుడైనా ఇలా లైనింగ్ ఉంటుంది కదా, లైనింగ్కి తీసుకొని ఇలా పెట్టేసేసేయాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టేసుకొని ఇది ఈ పాదం మీదనే డైరెక్ట్ కుట్టేసుకోవచ్చు, చాలా సింపుల్గా. ఈ రౌండ్ తిప్పే దగ్గర మాత్రం కొంచెం ఇలా రౌండ్ తిప్పుకుంటూ కుట్టాలన్నమాట. ఇలా ఇలా మనం నెక్కి అయితే వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, మెయిన్ క్లాత్ తీసుకొని ఎట్ సైడ్ రైట్ అనేది చూసుకోండి. ఇది రైట్ సైడ్, కరెక్ట్ సైడ్ ఇది. ఇలా పెట్టేసి మనం రెడీ చేసుకున్నాం కదా, పైపింగ్ థ్రెడ్ వేసేసినాం చూడండి. దీన్ని లోపటి సైడ్, ఈ రైట్ సైడ్ ఇది ఇలా పెట్టాలి. ఇలా రైట్ సైడ్ పెట్టేసుకున్న తర్వాత కరెక్ట్గా ఇలా చూసుకొని చూస్తున్నారు కదా, ఇలా తిప్పితే ఇటు సైడ్ మనకు పైపింగ్ థ్రెడ్ అనేది వస్తుంది. ఇలా చూసుకోండి. ఇప్పుడు ముందు మనం దేని మీద అయితే కుట్టు వేసామో సేమ్ దాని మీదనే రావాలండి. పక్కన థ్రెడ్ మీద గట్ట పడకుండా కుట్టు దీని మీదనే వచ్చేలాగా చూసుకోవాలి. దీనికోసం మనం ఏమి పైపింగ్ థ్రెడ్ అదే పాదం మార్చడం అవన్నీ అవసరం లేదండి, చాలా సింపుల్గా వేసేయచ్చు. ఇలా ఇలా కుట్టేసాం కదా రౌండ్గా. ఇప్పుడు ఈ క్లాత్ మొత్తాన్ని తీసేద్దాం. ఇలా పైపింగ్ వేయడం మూలంగా చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. అలాగే మనకి గుచ్చుకుండే క్లాత్లు అయినా ఏ క్లాత్ అయినా సరే ఏ టెన్షన్ లేకుండా పైపింగ్ అనేది వేసేసుకోవచ్చు. నేను శారీలో క్లాత్ తోటే పైపింగ్ థ్రెడ్ అనేది రెడీ చేశాను. ఇలా టక్స్ ఇచ్చుకుంటే కొంచెం నీట్గా తిరుగుతుంది అనమాట. ఈ రౌండ్ తిరిగే దగ్గర కొంచెం ఎక్కువగా టక్స్ అనేది ఇవ్వండి. చూసారా, యువతల వైపు తిప్పితే ఇలా వస్తుంది పైపింగ్ అనేది నీట్గా.
ఇలా ఇలా తిప్పేసిన తర్వాత ఇలా స్టార్టింగ్లో ఎంత క్లాత్ అనేది పెట్టుకుంటూ వచ్చామో అలాగే కుట్టుకుంటూ వచ్చేయాలి. రౌండ్ తిరిగే దగ్గర మాత్రమే కొంచెం ఇలా రౌండ్ తిప్పుకుంటే ఇంత నీట్గా వస్తుంది అనమాట మనకి. ఇలా ఇలా అనమాట. ఇలా కుట్టు వేసుకుంటూ రావాలండి. చూసారు కదా, పైపింగ్ అనేది మనకి నార్మల్ మిషన్ మీద చాలా సింపుల్గా అనేది వేసేసుకోవచ్చు. ఇదిగో చూడండి, పైపింగ్ వేయడం అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు మొత్తం మనం జాయింట్ అనేది చేసేసుకుందాం. నేను ఈ పైపింగ్ వేయడానికి ఏం సెట్టింగ్ కానీ ఏమి మార్చుకోలేదండి. మనం నార్మల్గా ఎలా స్టిచ్ చేస్తామో దాని మీదనే. ఈ పైపింగ్ థ్రెడ్ ఎలా రెడీ చేశాను అన్నది కూడా వీడియో కావాలంటే కమెంట్ చేయండి, పెడతాను. ఇది ఇందాక లైవ్ పెట్టినప్పుడు లైవ్లోనే రెడీ చేశాను అనమాట, ఇదే పాదంతో. ఇలా మొత్తాన్ని కలిపేసేసేయాలి ఇలా. ఇప్పుడు ఈ ఎగస్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసేస్తాను. కట్ చేసేసి మిగతా ఇంకా ఫ్రంట్ పార్ట్కి కూడా మనం జాయింట్ చేసేసుకొని సేమ్ ఇదే విధంగా పైపింగ్ అనేది వేసేస్తాను. అది వేసేసి మళ్ళీ చూపిస్తాను, ఎందుకంటే లెంత్ ఎక్కువ కాకుండా ఉంటుంది కదా మీకు. హ్యాండ్కి కూడా ఒకసారి వేసే విధానం చూపిస్తానండి. సేమ్ లైనింగ్ క్లాత్కి అటాచ్ చేసుకోవాలన్నమాట దీన్ని కూడా. ఇలా మెయిన్ సైడ్ శంఖ పిలకలు అనేది జాయిన్ చేసేసాను దీనికి. చేసేసిన తర్వాత ఇలా ఇలా స్ట్రైట్గా వేసేసి సేమ్ ప్రాసెస్ మనం దేనికి వేసుకోవాలన్నా కూడా ఇంతేనండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, దీనికి కూడా అటు ఇటు జాయింట్స్ అయితే శంఖ పిలకలు వేస్తాను. మొత్తం వీడియో అంటే మీకు లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా. ఇలా పెట్టేసి ఇది మెయిన్ సైడ్ అనమాట. మెయిన్ సైడ్ ఇలా ఇందాక మనం ఎలా పెట్టామో సేమ్ అంతేనండి. ఇలా పెట్టేసి నేను స్ట్రైట్గా కుట్టేసేసాను. మనం ఫస్ట్ దేనిపైన కుట్టు వేస్తామో దాని మీదనే వచ్చేలాగా చూసుకోండి. అప్పుడు మనం ఇలా ఓపెన్ చేస్తే పైపింగ్ అనేది ఇక్కడ ఇలా నీట్గా ఉంటుంది.
ఇప్పుడు మనకి ఇక్కడ స్ట్రైట్గా దీనిపైనుంచి ఒక కుట్టు వేసేస్తాము. సేమ్ దీనిలాగే ఇంకొక హ్యాండ్ కూడా రెడీ చేసేస్తాము. చూస్తున్నారు కదా, పైపింగ్ అనేది చాలా సింపుల్ గా నార్మల్ పాదం మీదనే మనం ఈజీగా వేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఇలా అటాచ్ చేసేసుకోవాలి. అలా అటాచ్ చేసేసి మనం ఈ మొత్తాన్ని కట్ చేసేసుకుందామండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్కి వేసేసాం కదా, నేను ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి కూడా సేమ్ ఇదే విధంగా అయితే అటాచ్ చేసేసాను. ఇలాగే జాయింట్ అయితే చేసేసాను, ఎందుకంటే వీడియో లెంత్ పెరగకుండా ఉంటుంది, మీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది. ఇది చూడండి, ఈ హ్యాండ్ కూడా వేసేసాను, కంప్లీట్ అయిపోయింది. మనం పైపింగ్ అనేది వేయడం అర్థమైంది కదా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేసి ఎలా అనేది మొత్తం కలిపి కుట్టాలో చూపిస్తాను. ప్రిన్స్ కట్టు ఇలా మొత్తము రెడీ చేసేసుకున్నాను కదండి. రౌండ్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో. తిప్పే దగ్గర ఇక్కడ మనం ఈ టిప్ ఫాలో అయితే అలా వస్తుంది. ఇప్పుడు మనకి ఇవి కూడా జాయిన్ చేసేసాను అనమాట. హ్యాండ్స్ అన్నీ రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ స్టార్ట్ చేద్దాం స్టిచ్చింగ్ అనేది. ఇప్పుడు బ్యాక్ డాట్స్ వేయడానికి షోల్డర్ మధ్యలో ఇలా పట్టుకోవాలండి. ఇలా పట్టుకొని ఇక్కడ ఇలా స్ట్రైట్గా తీసుకొని ఇక్కడ నుంచి మిడిల్ ఇట్లా వేలు పెడితే కరెక్ట్ వస్తుంది. ఇలా మళ్ళీ ఇటు సైడ్ మళ్ళీ సేమ్ అండి, ఇట్లా మిడిల్లో ఇలా పట్టుకొని ఇక్కడ దీని సూటిగా ఎటు వస్తుంది ఇట్లా ఇలా స్ట్రైట్గా వేసేసేయాలి. ఇలా వేసేస్తే ఇలా నీట్గా వస్తుందండి. కరెక్ట్ మిడిల్లో అన్నది మనకి డాట్ అనేది రావాలి. ఇలా స్టార్ట్ చేసినప్పుడు కొంచెం ఎక్కువ ఉండాలి, ఇక్కడ తగ్గిపోవాలి. ఇప్పుడు మనం నడుం పట్టి అనేది అటాచ్ చేసేసుకుందాం. ఇలా స్ట్రైట్గా కొంచెం హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా ఇక్కడికి వచ్చేసరికి మనము ఇట్లా కుచ్చు అనేది పెట్టుకోవాలండి. దాని మూలంగా మనకి వెనక అనేది చాలా నీట్గా అద్దినట్టు ఉంటుంది వెనక పార్ట్లో. ఇలా ఇలా స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసేయాలి. మళ్ళీ దీనిపైన నుంచి ఇలా ఒక కుట్టు వేసేయాలి. ఇలా.
వేసేసిన తర్వాత ఇది మనము బ్యాక్ హుక్స్ కాబట్టి ఇలా పట్టుకొని ఇలా మధ్యలోకి కరెక్ట్ మిడిల్ వచ్చిన తర్వాత ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసి హుక్స్ కాజా పట్టి అయితే వేసేద్దాం. ముందుగా అయితే హుక్స్ పట్టి వేసేసుకుంటున్నాను. ఈ నడుం పట్టి పీస్ ఉంటుంది కదా, సరిపోతుంది హుక్స్ పట్టికి. ఇట్లా స్ట్రైట్గా కుట్టి ఇంక ఇలా ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసి ఇటు సైడ్ కూడా ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా కొంచెం ఇట్లా రఫ్ లాగినట్టు చేసి ఇది ఉక్స్ పట్టి అయితే మనకి వేయడం కంప్లీట్ అయింది. ఇప్పుడు కాజా పట్టి వేసుకుందాం. ఉక్స్ పట్టి అయింది. ఇక్కడ వచ్చేసి మనకి హెమ్మింగ్ వస్తుంది కదా మొత్తం. ఇప్పుడు ఈ పార్ట్కి వచ్చేసి కాజా పట్టి వేసేద్దామండి. ఇప్పుడు వచ్చేసి కాజా పట్టి అండి. ఇట్లా డబల్ ఫోల్డింగ్లో తీసుకుంటున్నాను. క్లాత్ అనేది కొంచెం పల్సగా ఉంది కాబట్టి ఇలా స్ట్రైట్గా కుట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని తీసేసేయండి. తీసిన తర్వాత ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసుకోండి. ఉక్స్ పట్టి అంటేనేమో లోపలికి ఫోల్డ్ చేస్తాం, ఇది అన్నది బయటకు ఫోల్డ్ చేస్తాం, అంతే తేడా అనమాట దీనికి దానికి. ఇట్లా స్ట్రైట్గా కుట్టేసేసేయండి. ఇలా దీని పక్క నుంచి ఒక కుట్టు అయితే వేసేసేయండి. మనకి ఎప్పుడైనా కూడా బ్యాక్ ఉక్స్ కాజా పట్టి అప్పుడు ఇట్లా ఎక్కువ వెడల్పులో తీసుకోవాలి. తీసుకుంటే ఒక్కొక్కసారి ఉక్స్ అనేది ఇట్లా ఊడినా చేసినా ఇట్లా సన్న అనేది కనిపించకుండా ఉంటుంది. ఇప్పుడు ఉక్స్ కాజా పట్టి వేయడం అయిపోయింది, బ్యాక్ పార్ట్ ఫినిష్ అయిపోయిందండి. ఇప్పుడు మనం వచ్చేసి ఫ్రంట్ ఫ్రంట్ ప్రిన్స్ కట్ కదా, మనం లైనింగ్ అనేది అటాచ్ చేసేసుకున్నాం కాబట్టి ఇలా అయితే ఫస్ట్ ఇక్కడ స్టార్టింగ్ ఇలా పెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే ప్రిన్స్ కట్కి మనం దీన్ని పైనుంచే కుట్టాలి, అటు సైడ్ నుంచి కుట్టద్దు. ఇలా మళ్ళీ డబల్ కుట్టు కూడా వేసేసేయండి దీనిపైన నుంచి ఇలా.
వన్ సైడ్ అనేది అటాచ్ చేసేసినాం కదా, ఇటు కూడా సేమ్ టు సేమ్ ఇలాగే అటాచ్ చేసేద్దాం. ఇప్పుడు టూ ఇటు సైడ్ ఇటు సైడ్ కూడా రెండు సైడ్స్ వేసేసానండి. వేసేసిన తర్వాత ఇలా కొంచెం ఎక్కువ వచ్చినప్పుడు ఇలా తీసేసుకోండి. ఇలా తీసేసిన తర్వాత ఇటు సైడ్ కూడా మనము సేమ్ నడుం పట్టి అనేది జాయిన్ చేసేసుకుందాం. ఇప్పుడు నడుం పట్టి ఇందాక మనం బ్యాక్ పార్ట్కి ఎలా అయితే వేసేసుకున్నామో సేమ్ మళ్ళీ ఇక్కడ కూడా కుచ్చు పెట్టాలండి. ఇలా సేమ్ మనం పైన కుట్టు వేసేసుకోవాలి. సేమ్ పై కుట్టు అనేది వేసేయాలి. మనకు దీని క్రాస్ బెల్ట్ వేయట్లేదు కదా ప్రిన్స్ కట్కి. ఇట్లా ఇప్పుడు మనకి బ్యాక్ ఫ్రంట్ అయిపోయిందండి. అటాచ్ చేసేద్దాం. ఇప్పుడు షోల్డర్ జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది. షోల్డర్స్ అనేవి జాయిన్ చేసేసి హ్యాండ్స్ జాయిన్ చేస్తే అయిపోతుంది. ఇప్పుడు ఇట్లా కొంచెం కుట్టి ఇలా సమానంగా చూసుకోండి షోల్డర్స్. మళ్ళీ డబల్ కుట్టని వేసి ఇక్కడ కొంచెం రఫ్ అనేది లాగండి. సేమ్ ఇటు సైడ్ కూడా అంతే. చూడండి, ఇక్కడ కూడా ఇలా కొంచెం రఫ్ లాగి ఇలా. ఇప్పుడు హ్యాండ్ అయితే జాయిన్ చేసేసుకుందామండి. హ్యాండ్ జాయింటింగ్ ఆల్రెడీ మీకు చెప్పాను కదా, నేను అటాచ్ చేసేటప్పుడు మాత్రమే తీసుకుంటాను లోత్ అనేది. ఫ్రంట్ పార్ట్లో ఇగో ఇలా లోతు అన్నది తీసేసుకున్న తర్వాత ఈ డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ అనేది షోల్డర్ జాయింట్ మీద ఇలా వచ్చేలా చూసుకొని కరెక్ట్ అక్కడ పెట్టి ఫస్ట్ వన్ సైడ్ కుట్టాలండి. హ్యాండ్ ఎప్పుడైనా సరే ఇలా కుట్టుకోవాలి, మిడిల్ నుంచి కుడితేనే నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది మనకి. వన్ సైడ్ కుట్టాం కదా, ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఇలా అటు సైడ్ నుంచి ఇటు కుట్టుకుంటూ రావాలి. ఇలా స్ట్రైట్గా ఎప్పుడు కుట్టద్దు, హ్యాండ్ అనేది ఇలా రౌండ్ తిప్పుకుంటూ కుట్టేసేయాలి. ఇలా కుట్టిన తర్వాత మళ్ళీ ఇలా ఇంకొక కుట్టు వేసేసేయాలి. హ్యాండ్కి డబల్ కుట్టు అనేది కంపల్సరీ వేయాల్సి.
ఇలా వేసేసానా, హ్యాండ్ జాయింటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక హ్యాండ్ అనేది వేసేద్దాం. ఇప్పుడు చూడండి ఇక్కడ ఎంత నీ అయ్యో ఎంత నీట్గా ఇలా వస్తుందో ఒకసారి చూడండి హ్యాండ్ అనేది. ఇప్పుడు ఇంకొక హ్యాండ్ కూడా జాయిన్ చేసేస్తాను. ఇంకొక హ్యాండ్ కూడా జాయిన్ చేసేసానండి. ఇప్పుడు ఆల్రెడీ మనం ఒకటే కొలతతోటి బ్లౌజ్ మొత్తాన్ని కట్ చేస్తాను కదా, ఇప్పుడు అదే కొలతతోటి మనం బ్లౌజ్ అనేది ఇక్కడ కొలుసుకొని మార్క్ చేసుకుంటే అదే కొలతతో కుట్టేసుకుందాం లాస్ట్ కుట్లు కూడా. తిన్నాను ఆదికి ఇచ్చిన బ్లౌజ్ ఉంటుంది కదండి, ఇలా ఎటు సైడ్కి అటు సైడ్ ఇలా సేమ్ మనం ఎప్పుడు నేను కొలత కట్ చేసేటప్పుడు చెప్తాను కదా, సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇక్కడికి ఎక్కడ కుట్టుందో అక్కడికి, అటు సైడ్ కూడా అంతే. ఈ ఒక్క కొలతతోటి మనము లాస్ట్ కుట్లు కంప్లీట్ అయిపోతాయి, బ్లౌజ్ మొత్తం అయిపోయినట్టే. ఇక్కడ నుంచి ఇలా చూసుకోండి, ఇలా ఈ కొలతతోనే మనం కట్ చేసాం. ఇప్పుడు ఇదే కొలతతో లాస్ట్ స్టిచ్ అయిపోయినట్టే. మనకి ఇంకా పైపింగ్ కాబట్టి మెడేసేది కూడా లేదు కదా. ఇలా పెట్టుకొని ఇక్కడ మనం టూ ఇంచెస్ ఖర్చు తీసుకున్నాం కదండి, ఆ టూ ఇంచెస్కి మనం ఇలా మార్క్ చేస్తాం. అంటే డైరెక్ట్ ఇక్కడ ఇంకెక్కడా చూడ అవసరం లేదు. టూ ఇంచెస్ దగ్గర కొంచెం రఫ్ లాగేసి ఇటు సైడ్ మార్కింగ్ పెట్టాము చూడండి. ఈ మార్కింగ్ అనేది ఇటు సైడ్ అంటే బ్యాక్ సైడ్ పెట్టినాం కదా, దాన్ని ఇటు సైడ్ కూడా పెట్టుకొని ఎప్పుడైనా ఇక్కడ వరకు కుట్టి ఆపాలి. ఫస్ట్ అక్కడ కుట్టాం కదా, అక్కడ ఆపేసుకొని తర్వాత ఇది రైట్ హ్యాండా లెఫ్ట్ హ్యాండా చూసుకోండి. ఎందుకంటే ఒక్కొక్కరికి హ్యాండ్ లావు సన్నం ఉంటుంది అనమాట. అందుకే హ్యాండ్ వాళ్ళకి ఆ హ్యాండ్ సైడ్ చూసుకుంటే ఇక్కడ మార్క్ చేసాం కదా, ఇక్కడ ఇట్లా రఫ్ లాగేసేయండి అంతే. ఇలా స్ట్రైట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇటు సైడ్ ఇటు సైడ్ కూడా సేమ్ అండి. టూ ఇంచెస్కి మనం ఇక్కడికి మార్క్ చేసాం చూడండి, ఈ మార్క్ మీదనే కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకుంటూ వచ్చేస్తే ఇక్కడ మనం ఎక్కడైతే ఇగో మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గరకు తీసుకొచ్చి మిషన్ అనేది ఆపి మళ్ళీ హ్యాండింగ్ చూసుకోండి.
మార్క్ చేసుకోండి. ఇక్కడ కొంచెం రఫ్లా ఉంది, అంతే, కంప్లీట్ అయిపోయింది మన బ్లౌజ్. ఇప్పుడు ఇటు సైడు ఖర్చు అన్నది కొంచెం ఎగస్ట్రాస్ ఉన్నాయి కదా, వాటిని కట్ చేసేసి స్ట్రైట్గా ఇటు రెండు కుట్లు అటు రెండు కుట్లు వేస్తే అయిపోతుంది మన బ్లౌజ్. మన బ్లౌజ్ విధానం అయితే ఇదండి, చాలా నీట్గా వస్తుంది. ఈ కుట్టుతోనే మీకు అర్థమైపోతుంది ఎలా వచ్చింది అనేది. బ్లౌజ్ మొత్తం చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇలా పట్టుకొని కరెక్ట్ వచ్చిందా లేదా అనేది ఇంకో చూసారు కదా, కనిపిస్తుందా? కరెక్ట్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇటు సైడ్ కుట్స్ కుట్లు కూడా వేసేసుకుందాం. మీకు చూపిస్తుంది కూడా. దాని పక్క నుంచే కుట్టు అనేది వేసేసేయాలి. మూడు కుట్లు అనేది వేసుకొని అటు ఇటు దారం అయిపోయింది. సరే అవి వేసేస్తానండి నేను. అమ్మ
అత్తయ్య అత్తయ్య సౌండ్ ఉంది.
ఇప్పుడు దారం అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేనైతే అది వేసేసుకుంటాను. ఇంకా మన ఇక్కడ జాయింటింగ్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చింది అనేది ఒకసారి మీరు మీకు బ్లౌజ్ అనేది అర్థమైంది కదా. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా పెట్టాను నేను. ఈ జాయింటింగ్ అనేది మనకి చాలా నీట్గా వస్తే బ్లౌజ్ అనేది కూడా చాలా నీట్గా వస్తుంది. ఫైనల్గా అయితే ఒకసారి చూసేయండి. సైడ్స్ కుట్టు వేయడం తప్ప ఇంకేం లేదు.
ఇందులో బియ్యం పెట్టాను.
చూసారు కదా, వెనక చూడండి బ్లౌజ్ అనేది మీరే గమనించండి ఎంత నీట్గా అనేది ఉంది బ్లౌజు. ఇలా ఉంటుందండి నా స్టిచ్చింగ్ అనేది. మీకు అర్థమైందా లేదా అనేది కామెంట్ చేయండి. ఇంకా దీనికి మనం డోరీ పెట్టి సైడ్స్ స్టిచ్ వేసేస్తే కంప్లీట్ అయిపోతుంది అనమాట. బ్లౌజ్ అనేది రౌండ్ కూడా మనకి ఎంత కరెక్ట్ వచ్చిందో చూడండి, ఎంత నీట్గా ఉందో మీరే చూడండి. ఇప్పుడు మీకు ఒక్కసారి దీన్ని బొమ్మకు వేసి చూపిస్తా. చూడండి, ఫైనల్గా కంప్లీట్ అయిపోయిన తర్వాత మన బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది ఇలా ఉంది.
ఒక పూస
చూస్తున్నారు కదా, చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందండి.
దైవానుగ్రహం ఎలా ఉంది?
మన పైపింగ్ కానీ
మనలో అని నా మీద నమ్మకం.
కనిపిస్తుంది కదా.
ఆ గొప్ప తండ్రి.
పిల్లలందరికీ తన హృదయంలో చోటిస్తుంది.
ఎలా ఉంది అనేది ఒక్క చిన్న కామెంట్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? ఇంతేనండి ఈ వీడియో. నచ్చితే ఒక లైక్ చేయండి. ఫినిషింగ్ అనేది ఫైనల్గా ఇలా ఉంటుంది. ప్రిన్స్ కట్ అనేది నేను చూపిస్తాను కదా మీకు ఈజీ ప్రాసెస్లో. ఇలా కట్ చేస్తే ఇలా నీట్గా వస్తుంది అనమాట. ఓకేనా? బాయ్ అండి అందరికీ.
తేరుకునే.